అందరికీ నమస్కారం ఈరోజు పల్నాడు ఎస్పీ గారి ఆదేశాల మేరకు నర్సరావుపేట టౌన్ లో నర్సరాపేట టూ టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో పది మంది ఎస్ఐలు మొత్తం కూడా రాబడిన సమాచారం మేరకు నర్సరావుపేట టౌన్ లో లైసెన్స్ లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ తర్వాత మైనర్స్ డ్రైవింగ్ నేమ్ ప్లేట్లు లేకుండా సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకుండా తిరుగుతున్న గంజాయి కూడా తాగి తిప్పుతున్నట్టు సమాచారం రావడంతో ఈ రోజున ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మరి స్పీడ్గా చెక్ చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు ఇప్పటికే నూట ఏడు వెహికల్స్ ని స్వాధీనపరుచుకున్నాం వీటికి సరైన డాక్యుమెంట్స్ లేవు సరైనటువంటి డ్రైవింగ్ చేయకుండా మరి ఉన్న వెహికల్ అన్నింటిని కూడా పట్టుకోవడం జరిగింది మరి ఈ యొక్క వెహికల్స్ ఓనర్ని ఇప్పుడు చెక్ చేయడం జరుగుతుంది ఎవరైనా సరే సరైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకుని వస్తేనే ఈ వెహికల్స్ ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం లేదంటే ఈ వెహికల్స్ అన్నింటిని కూడా సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది మీ ద్వారా నరసరావుపేట ప్రజలకు తెలియజేసేది ఏంటంటే మీరు సరైన డాక్యుమెంట్స్ తో సరైన పత్రాలు ఉంచుకొని వెహికల్ కి సంబంధించిన సరైనటువంటి పిల్లలకు ఇవ్వకుండా పెద్దలే తోలేటట్టుగా మీరు మీ యొక్క పిల్లల్ని రిస్ట్రిక్షన్ చేయాలి అదేవిధంగా టౌన్లో తాగి కూడా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా కొంతమంది గంజా సేవించి కూడా చేస్తా ఉన్నారు భవిష్యత్తులో ఈ గంజా పైన ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన ఉప్పుపాదం మోపుదామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి లేకుండా నర్సరావుపేట టౌన్ లో సక్రమంగా డ్రైవ్ చేస్తూ వాకర్స కానీ లేదా ప్రజలకు కానీ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఈ యొక్క డ్రైవింగ్ ఉండాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ